తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఒక అసాధారణ పద్ధతికి శ్రీకారం చుట్టింది. తెలుగుదేశం పార్టీపై, మరీ ముఖ్యంగా చంద్రబాబు నాయుడు నాయకత్వంపై ఇప్పటికే ఒక ముద్ర ఉంది. ఆయన కొన్ని వర్గాలకే ఒత్తాస పలుకుతారు, తన వారికే ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు, తనకు వంతపాడిన వారిని మహానుభావుల్లా చూస్తారు, వ్యతిరేకించే వారిని నీచులుగా ప్రచారం చేయిస్తారు అన్న అపవాదు కూడా ఉంది. Ramojirao గొప్ప వ్యక్తే, పత్రికా రంగంలో తన పత్రికను అగ్రగామిగా నిలిపిన సక్సెస్ఫుల్ పర్సనే. కానీ ఆయన ఒక వ్యాపారవేత్త, రాష్ట్రం కోసమో ప్రజల కోసమో పనిచేసిన వ్యక్తి కూడా కాదు. పత్రికతో పాటు అనేక వ్యాపారాలు ఉన్నాయి. ఆ వ్యాపారాల్లో కూడా చిన్న చిన్న పెద్ద పెద్ద లొసుకులు ఉన్నా కూడా వాటెవరినూ ప్రశ్నించకపోవడానికి కారణం ఈ పత్రికే. అంటే మీడియాను కూడా అడ్డు పెట్టుకొని ఆయన తన వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించు విస్తరిస్తూ పోయారన్నది నిజం. Ramoji filmcity గర్వకారణమని చెప్తూ ఉంటారే కానీ ఆ గర్వకారణమైన ఆ ఫిలిం సిటీ వెనుక ఎన్నో వేల మంది ఇబ్బంది పడిన ఉదంతాలు ఉన్నాయి. వేల ఎకరాలు ఒక ప్రైవేట్ వ్యక్తి చేతిలో ఉండిపోయాయి, దాన్ని ఎవరూ ప్రశ్నించలేదు. లక్ష నాగళ్లతో దున్నేస్తా అంటూ కూడా ఒక సందర్భంగా కేసీఆర్ మాట్లాడారు. కానీ ఆ తర్వాత సైలెంట్ అయిపోయారు. కారణం మీడియా, ఆయనకున్న మీడియా బలాన్ని చూసి కేసీఆర్ లాంటి వాళ్ళు కూడా లొంగిపోయారు. ఊర్లకు సంబంధించి కొన్ని గ్రామాలకు రహదారులు కూడా లేకుండా రహదారులని, రోడ్లని తన రామోజీ ఫిలిం సిటీలో కలిపేసుకొని గేట్లు వేసేసిన వ్యక్తి Ramojirao. అనేక ఉదంతాలు ఉన్నాయి, అనేక మంది ఆయన పట్ల ఇబ్బంది పడిన ఉదంతాలు కూడా ఉన్నాయి. మీడియా అయినా సక్రమంగా ఉండాలని ఆయన భావించారా? తన పోటీదారులని నాశనం చేయడానికి ఆయన ప్రయత్నించలేదా? ఉదయం పత్రిక వస్తే తన పత్రికకు ధీటుగా వస్తోంది అని ఏం చేశారు అన్నది అందరికీ తెలుసు. లిక్కర్ వ్యాపారుల ద్వారా ఫండింగ్ అందుతోంది, ఆ పెట్టుబడులన్నీ ఆ పత్రిక వస్తున్నాయని తెలిసి ఈ రాష్ట్రంలో సారా నిషేధానికి అనుకూలంగా సారా వ్యతిరేక ఉద్యమాన్ని నడిపింది ఈనాడు పత్రిక. అలా సారా మూతపడి, లిక్కర్ వ్యాపారాలు మూతపడి, ఆ పత్రికకు నిధులు రావడం ఆగిపోయి ప్రత్యర్థి పత్రిక మూతపడిపోయిన తర్వాత మళ్ళీ చంద్రబాబు నాయుడు లిక్కర్ని తీసుకొస్తే అప్పుడు మాత్రం ఎలా తీసుకొస్తారని ఈనాడు ప్రశ్నించలేదు. పైగా లిక్కర్ని నిషేధించడం వల్ల నాటుసారా పెరుగుతోంది, ప్రజలు చనిపోతున్నారంటూ మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని కూడా వంతపాడేలాగా ఈనాడు లైన్ కూడా తీసుకుంది. ఈనాడు చరిత్రలో ఒక తెలుగుదేశం పార్టీకి తప్ప మరి ఏ పార్టీకైనా ఏ సందర్భాన్ని బట్టైనా మద్దతుగా ఈనాడు నిలిచిందా? తెలుగుదేశం పార్టీ వచ్చినప్పటి నుంచి ఒక తెలుగుదేశం పార్టీ ప్రయోజనాలే రాష్ట్ర ప్రయోజనాలు అన్నట్టుగా పనిచేసింది నిజం కాదా? prajarajyam party వస్తే ఫస్ట్ స్వాగతించారు, కాంగ్రెస్కు దెబ్బ తగులుతుందేమో అని. కానీ prajarajyam party వల్ల అది ఆల్టర్నేట్ ఫోర్స్ అవుతుందేమో, తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది వస్తుందేమో అని తెలిసిన తర్వాత రెండు వేల తొమ్మిది ఎన్నికలు పూర్తవగానే జెండా పీకేద్దామంటూ ఇదే ఈనాడు పత్రిక రాసింది. ఈరోజు పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం హోదాలో సంస్మరణ సభకు వెళ్ళి Ramojirao గొప్ప వ్యక్తి అంటూ కీర్తిస్తూ ఉన్నారు. కానీ ఆ రోజు తన అన్న Chiranjeevi ఇదే Ramojirao గురించి, ఈనాడు పత్రిక గురించి ఏమన్నారో తెలీదా? కేవలం తెలుగుదేశం పార్టీకి తాము అడ్డుగా ఉంటున్నామని జెండా పీకేస్తున్నారంటూ కథలు రాశారు. ఈనాడు ఆంధ్రజ్యోతికి తెలుగుదేశం పార్టీ ప్రయోజనాలే ముఖ్యమంటూ Chiranjeevi ఆక్రోశించింది నిజం కాదా?
prajarajyam party ని మూసివేసే వరకు వెంటాడింది ఈ పత్రికలు కాదా? ఈరోజు చంద్రబాబు నాయుడుతో పొత్తు కుదిరి డిప్యూటీ సీఎం పదవి రాగానే అవన్నీ మర్చిపోయి పవన్ కళ్యాణ్ అయితే మాట్లాడుతూ ఉన్నారు. కానీ చరిత్రలో అన్నీ రికార్డ్ అయ్యే ఉంటాయి కదా. తెలుగుదేశం పార్టీని ప్రారంభించిన సమయంలో తిరుపతి వేదికగా సీనియర్ జర్నలిస్టులని, తన పత్రికలో పనిచేసే సీనియర్ జర్నలిస్టులతో మీటింగ్ పెట్టి మనమంతా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ప్రచారం చేయాలి అని చెప్పిన వ్యక్తి RamojiRao. ఈ విషయాన్ని అనేక మంది సీనియర్ జర్నలిస్టులు ఇప్పటికీ కూడా బహిరంగంగానే చెబుతుంటారు. ఆ రోజు RamojiRao సమక్షంలో ఆ మాటలు విన్న వాళ్ళే చెబుతూ ఉంటారు. అలా ఒక పార్టీకి వంతపాడిన పత్రికే ఈనాడు. RamojiRao సంస్మరణ సభకు ఏపీ ప్రభుత్వం ఎందుకు ఇంత ఉత్సాహం చూపుతోంది? ఆయన ఉన్నది తెలంగాణలో, ఆయన వ్యాపారాలు సాగుతున్నది తెలంగాణలో, పన్నులు కడుతున్నది తెలంగాణలో, ఓటర్గా ఉన్నది తెలంగాణలో. కానీ ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేయని సంస్మరణ సభను ఇక్కడ చంద్రబాబు నాయుడు ప్రభుత్వం, అది కూడా ప్రధాన పత్రికలో కోట్ల రూపాయలు పెట్టి పత్రిక ఫుల్ పేజ్ యాడ్లు ఇచ్చి మరీ అధికారికంగా ప్రభుత్వం సొమ్ముతో ఈ కార్యక్రమం నిర్వహించాల్సిన అవసరం ఏముంది? ఇది నైతికమేనా? ఇది సాంప్రదాయమేనా అనేది ఆలోచించాలి. ఎస్, చంద్రబాబు నాయుడు ఎదుగుదలలో RamojiRao పాత్రను ఎవ్వరూ కొట్టిపారేయలేరు. అంతటి ఎన్టీఆర్ మీదే బట్టలు లేకుండా కార్టూన్లు గీసి ఎన్టీఆర్ ఒక పిచ్చోడు అన్నట్టుగా ప్రచారం చేసి ఆయన స్త్రీలోలుడు, ఒక మహిళా చేతిలో ఇరుక్కుపోయారు అంటూ కథనాలు రాసి అల్లరి పట్టించేసి చివరకు వైస్రాయ్ హోటల్లో చంద్రబాబు నాయుడు ఎమ్మెల్యేలను కొంతమందిని పెడితే అక్కడ యాభై మంది ఎమ్మెల్యేలు లేకపోయినా సరే నూట యాభై మందికి పైగా ఎమ్మెల్యేలు ఉన్నారన్నట్టుగా కథనాలు రాసేసి మీరు కూడా వెళ్ళకపోతే మీరంతా వెనుకబడిపోతారు, ఎన్టీఆర్తో ఉంటే మీ భవిష్యత్ మీ భవిష్యత్తు అయిపోతుంది అంటూ ఎమ్మెల్యేలని ఉరుకులు పరుగులు పెట్టేలాగా కథనాలు రాసి ఎన్టీఆర్ను దించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిని చేసింది ఈనాడు పత్రికే, Ramojirao వే. అందులో ఎలాంటి వివాదం లేదు. అంతటి సేవ చేసిన తనకు అంత సేవ చేసిన RamojiRao రుణం తీర్చుకోవాలని చంద్రబాబు నాయుడు భావించడంలో కూడా తప్పు లేదు. ఆ కార్యక్రమం ఏదో తెలుగుదేశం పార్టీ తన అధికారిక కార్యక్రమంగా నిర్వహించుకోవచ్చు పార్టీ తరఫున. అలా కాకుండా ప్రభుత్వం చేతిలో ఉందని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రభుత్వం తరఫున ఒక వ్యాపారవేత్త, ఒక పత్రికాధినేతకు సంబంధించిన సంస్మరణ సభను పెడితే దాన్ని ఏమనాలి? పైగా ఓన్లీ సంస్మరించుకొని వదిలేస్తూ ఉన్నారా? అమరావతిలో విగ్రహం పెడతామంటున్నారు RamojiRao, చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు ఈరోజు ఇవన్నీ. ఈ రాష్ట్రానికి ఎన్టీఆర్, RamojiRao వీళ్ళిద్దరే యుగ పురుషులు అంటూ కూడా మాట్లాడారు ఈరోజు. ఇంకెవరు యుగ పురుషులు లేరా? ఎన్టీఆర్, RamojiRao అంటే ఇంక తెలుగు వాళ్ళంతా వీళ్ళిద్దరిని ఇప్పుడు ఇదివరకు ఎన్టీఆర్ని ఒక్కరే యుగ పురుషులు అన్నారు, ఇప్పుడు వీళ్ళిద్దరిని యుగ పురుషులుగా కీర్తిస్తూ తెలుగు జాతి మనుగడ సాధించాలా? విశాఖలో చిత్రనగరికి RamojiRao పేరు పెడతామని కూడా చంద్రబాబు నాయుడు అంటున్నారు. అంటే చిత్రరంగంలో కూడా ఇంకెవరూ లేరు RamojiRao తప్పించి. ఈ రాష్ట్రంలో ఒక రోడ్డుకు, ప్రధాన రోడ్డుకు RamojiRao పేరు పెడతామని కూడా చెప్పారు. అంతటితో ఆగారా? ఎన్టీఆర్కు Ramojirao కు భారతరత్న తీసుకురావాల్సిన బాధ్యత మనది అంటూ చంద్రబాబు నాయుడు మాట్లాడుతూ ఉన్నారు. భారతరత్న అంత ఈజీ అయిపోయింది Ramojirao కు భారతరత్న ఇవ్వాలని. ఆ ఆకాంక్ష చంద్రబాబు నాయుడుకు తెలుగుదేశం పార్టీకి బాగానే ఉండొచ్చు, కానీ కాస్త తటస్థంగా ఆలోచించే వారికి ఇదంతా కాస్త ఓవర్గా అనిపించదా?
అనిపించినా పర్వాలేదు, మాకు నచ్చిందే ఈ రాష్ట్రానికి నచ్చాలి, మేము చెప్పిందే ఈ ప్రజలు వినాలి అనే యాటిట్యూడ్ తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు నాయకత్వంలో ఎప్పటి నుంచో ఉంది. ఇప్పుడు అధికారం వచ్చేసరికి ఇంకా అది బహిరంగంగానే ప్రదర్శించేందుకు సిద్ధపడుతూ ఉన్నారు. ఇదే కార్యక్రమం ఇలా జగన్మోహన్ రెడ్డి మరొకరు చేసి ఉంటే ఈ పాటికి ఎంత రచ్చ చేసి ఉండేవాళ్ళు. కానీ తమ మనిషి, తమవాడు తనను ముఖ్యమంత్రి చేయడంలో కీలక పాత్ర పోషించారు, తన పార్టీ ప్రయోజనాల కోసం పనిచేసిన పత్రిక అని చెప్పి అధికారాన్ని మొత్తం ఇలా Ramojirao సంస్మరణ సభ కోసం ఉపయోగిస్తూ ఉన్నారంటే దీనికి ఏమనుకోవాలి? మొన్ననే అధికారంలోకి వచ్చాం, అసాధారణ అధికారంలోనికి వచ్చాం, ప్రతిపక్షం కూడా ఇంకా ప్రశ్నించేలాగా కోలుకోలేదు. కాబట్టి ఈ సమయంలో మేము ఎవరు ఏం చే ఎవరు ఏం చేసినా కూడా ఎవరు మమ్మల్ని ధిక్కరించలేరు, ప్రశ్నించలేరు అన్న యాటిట్యూడే కదా. అవును, ఈ రాష్ట్రంలో ఎవ్వరూ ప్రశ్నించే పరిస్థితి కూడా లేదు. అందులోనూ Ramojirao ఈనాడుకు సంబంధించి ఎవరు ప్రశ్నించరు కూడా. కమ్యూనిస్టులకు, కాంగ్రెస్కు, బీజేపీకి, జనసేనకు, టీడీపీకి అందరికీ కూడా ఈనాడు పత్రికలో కవరేజ్ కావాలి. దీనికి వ్యతిరేకంగా మాట్లాడితే కవరేజ్ ఉండదేమో. ప్రతి ఒక్కరికి తెలుసు, కమ్యూనిస్టులకు తెలుసు, కాంగ్రెస్ వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు ఇది కాస్త అతిగా ఉంది కార్యక్రమం అని, ప్రభుత్వం అప్రోచ్ చాలా అతిగా ఉందని. అయినా ఎందుకు మాట్లాడరు? వాళ్ళు కూడా పబ్లిసిటీ కావాలి. వ్యతిరేకిస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటి వ్యతిరేకించాలి. సొంత కుమారుడు, తోడల్లుడు వాళ్ళు కూడా స్వయంగా Ramojirao మీద అనేక ఆరోపణలు, విమర్శలు చేసి మీడియాకి ఎక్కారు. తోడల్లుడు తమ ఆస్తుల్ని లాగేసుకున్నారు Ramojirao అంటూ మీడియాకి ఎక్కారు. అనేక మంది ఆయన దగ్గర పనిచేసిన వాళ్ళు ఆ తర్వాత గలమెత్తారు, అక్కడ ఏమేం జరుగుతుంది అన్న దానిపైన. ఇలా ఎన్నో ఆరోపణలు, ఎన్నో వివాదాలు. ఇక Margadharshi వ్యవహారం అయితే సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. సుప్రీంకోర్టు కూడా తప్పుపట్టింది. ఇప్పుడు ఆయన చనిపోయారు కాబట్టి ఆ కేసు ఉండకపోవచ్చు, కానీ Margadharshi అన్నది నిబంధనలకు విరుద్ధంగా డిపాజిట్లు సేకరించింది అన్నది జగమెరిగిన సత్యం. అయినప్పటికీ కూడా ఆయన ఏకంగా తీసుకొని వచ్చి ఏపీ ప్రభుత్వం తరఫున, టీడీపీ తరఫున చేసుకొని ఉంటే ఎవరు తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఏపీ ప్రభుత్వం తరఫున సంస్మరణ సభ పెట్టి భారతరత్న కోసం ప్రయత్నించాలి, ఆయన ఒక యుగ పురుషుడు అని ఒక ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఉన్నారు అంటే ఇది ఈ సాంప్రదాయాన్ని ఏమనాలి? ఇంకా యూట్యూబ్లో ఇప్పటికే ఉంది, గోనె ప్రకాష్ చెప్తున్నారు కొన్ని నెలల క్రితమే. ఆయన ఆయన కూడా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగానే ఈ మధ్య మాట్లాడేవారు. కానీ Ramojirao విషయంలో రామోజీ ఫిలిం సిటీలో కొన్ని గ్రామాలకు వెళ్లాల్సిన దారులను, భూముల్ని ఎలా కబ్జాలోనికి తీసుకున్నారనేది సవివరంగా వివరించారు. ఒకసారి ఆ వీడియో చూసినా కూడా ఎలా జరిగింది అక్కడ Ramoji filmcity దగ్గర అన్నది కూడా అందరికీ స్పష్టంగా తెలుస్తుంది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ అన్నారు, లక్ష నాగళ్లతో దున్నిస్తా ఈ ఫిలిం సిటీని అని. అంటే అక్రమాలు ఉన్నాయనే కదా. కానీ రాజకీయ ప్రయోజనాల కోసం, మీడియా కవరేజ్ కోసం భయపడి అంత సైలెంట్గా ఉన్నారు. ఒక్కటి మాత్రం నిజం, ఇప్పుడు అధికారం ఉంది, అసాధారణ అధికారం వచ్చింది, వంతపడడానికి పవన్ కళ్యాణ్ కూడా ఉన్నారు, ప్రశ్నించేందుకు ప్రతిపక్షం కూడా వీక్గా ఉంది ఇంకా ప్రస్తుతం. కాబట్టి ఇలాంటి టైంలో రామోజీ సంస్మరణ సభ పెట్టినా ఎవరు ప్రశ్నించి ఉండకపోవచ్చు. కానీ తెలుగుదేశం పార్టీ వ్యవహార శైలి ఎలా మారుతోంది? మొన్నటి వరకు పద్ధతిగా ఉండాలి, రూల్ ప్రకారం ఉండాలి, రాజ్యాంగేతర శక్తులు పాలిస్తున్నాయని చెప్పిన చంద్రబాబు నాయుడు ఈరోజు ఇలా Ramojirao కు సంబంధించిన ఇలాంటి సంస్మరణ సభను ఇలా చేయడం ద్వారా తెలుగుదేశం పార్టీ జాతి ప్రయోజనాల కోసం పనిచేస్తోందా లేకుంటే తమవారి ప్రయోజనాల కోసం పనిచేస్తోందా అన్నదానిపైన ప్రజలకు ఇప్పుడే ఒక అనుమానం మొదలై ఉంటుంది. పత్రిక అంటే నిష్పక్షపాతంగానే పనిచేయాలి. కానీ దాసరి నారాయణరావుతో వచ్చిన చిన్న చిన్న పొరపచ్చాల కారణంగా ఆయన వార్తల్నే తన పత్రికలో నిషేధించుకున్నారు RamojiRao. ఆ కోపంతోనే ఆయన ఉదయం పత్రికను స్థాపిస్తే ఆ ఉదయం పత్రికకు లిక్కర్ వ్యాపారుల నుంచి డబ్బులు వస్తున్నాయని చెప్పి మద్యపాన నిషేధాన్ని తెరపైకి తెచ్చి పత్రికలు మూతపడే వరకు వెంటాడింది ఈనాడు పత్రికే. చిన్న చిన్న పత్రికలు, జిల్లా స్థాయిలో వచ్చే చిన్న చిన్న పత్రికలన్నీ మూతపడడానికి పరోక్షంగా ఈనాడు తీసుకొని వచ్చిన అప్పట్లో జిల్లా ఎడిషన్లు కూడా కారణం. స్వేచ్ఛ, స్వాతంత్రం, భావ ప్రకటన స్వేచ్ఛ, ప్రజాస్వామ్యం అని పెద్ద పెద్ద కథనాలు ఈనాడులో రాస్తూనే ఉంటారే కానీ ఒక జగన్మోహన్ రెడ్డి, వైఎస్ఆర్, Sakshi ఇలాంటి మీడియాలు సోషల్ మీడియా రాకముందు Ramojirao కు వ్యతిరేకంగా ఆయన చే ఆయనలోని లోపాలను ఎత్తి చూపేలా ఒక చిన్న వార్తను కూడా రాసే సాహసం మరే మీడియా సంస్థ చేసేది కాదు. చేస్తే తమకు కూడా ఉదయం లాంటి గతే పడుతుందేమో అని భయపడేలాగా చేశారు RamojiRao. పైగా అసలు ఈ Margadharshi వ్యవస్థలన్నీ ఎలా పుట్టాయి? GjReddy అనే దగ్గర ఆయన వ్యక్తి దగ్గర RamojiRao ఉండి అక్కడి నుంచి వ్యాపారాలు మొదలుపెట్టి ఆయన్ని కూడా వెళ్ళగొట్టేసి ఈ వ్యాపారాల్ని స్వాధీనం చేసుకున్నారన్న అభియోగాలు ఉన్నాయి. GjReddy కుమారులకు సంబంధించిన వాటాల్ని కూడా ఎగ్గొట్టి తుపాకులు పెట్టి బెదిరించారని వాళ్ళే స్వయంగా ఫిర్యాదులు చేసిన ఉదంతాలు కూడా ఉన్నాయి. ఇలాంటి ట్రాక్ రికార్డు ఉన్న Ramojirao కు సంబంధించి భారతరత్న ఇవ్వాలి, విగ్రహాలు పెట్టాలి, రా విశాఖపట్నంలో చిత్రనగరికి ఆయన పేరు పెట్టాలి అని చంద్రబాబు నాయుడు అంటూ ఉన్నారంటే తనలో ఆయన పట్ల అసాధారణమైన అభిమానం ఉంటుంది కానీ ఉండొచ్చు, కానీ దాన్ని ఇలా ముఖ్యమంత్రి హోదాలో బయటకు బహిరంగంగా ప్రదర్శించడం, ప్రభుత్వ ధనాన్ని ఉపయోగించి ఇలాంటి సభలు పెట్టడం మాత్రం సరైనది కానే కాదు.